హాయ్ అండి. సత్యకుమారు ఈయన ప్రజా జీవితంలో ఎప్పుడూ లేనివాడు. ఏదో పదవుల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ నీడన ఉండటం తప్ప, వాళ్ళ నీడన ఈయన ఎదగటం తప్ప ప్రజాసేవలో కానీ ప్రజా జీవితంలో కానీ ఎప్పుడూ లేని వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మొన్న కూటమిలో అభ్యర్థుల స్థానంలో ఆయన కూడా ఒకడు వచ్చాడు, ఎమ్మెల్యే అయిపోయాడు. ఆ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిని ఓడించి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. మరి ఎట్లా అయ్యాడో అందరికీ ఆశ్చర్యం. ఎందుకంటే తెల్లారు లేస్తే Kethireddy Venkataramireddy hello good morning Dharmavaram అనుకుంటూ పాపం కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరిగేవాడు. ప్రతి ఇంటి ఇంటి ప్రతి గడపని ముట్టుకుని ప్రతి గడపని టచ్ చేసి ఆయన అనేక రకాలైన జనాలకి అనేక రకాలైన సౌకర్యాలు ఆయన కల్పించేవాడు. ఆయన గెలవలేకపోవటం, అసలు ఆయన ఓడిపోవటం అనేది అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేయటం అయితే, అంతకంటే ఆశ్చర్యచకితుల్ని చేయటం అనేది సత్యకుమారు అనే ఒక వ్యక్తి, ఒక అనామకుడు, నిజంగా అనామకుడే. ఎందుకంటే బీజేపీలో లేకపోతే ఆయన వైస్ ప్రెసిడెంట్ ఆయన వెంకయ్య నాయుడు గారి దగ్గర చేసేవాడు కాబట్టి అక్కడ తెలుసేమో కానీ జనాలకైతే ఆయన ఎప్పుడు ఎవరో ఏంటో ఎప్పుడు ఏం తెలియదు. లాబీయింగ్లో వాటిలో లాబీయింగ్లు తెలిసిన వాళ్ళకి, లాబీయింగ్లో ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ మామూలు కామన్ మ్యాన్కి అయితే ఎవరో తెలియదు. కానీ ఆశ్చర్యకరంగా ఆయన ఎమ్మెల్యే అయిపోయాడు. సరే, బాగుంది. ఈవీఎంలను మనం ఏమనొద్దు, ఎవరిని ఏమనొద్దు, ప్రజల్లో వ్యతిరేకత అనుకుందాము. సరే, ప్రజలే ప్రేమించి ఈ కూటమిని ప్రేమించి పట్టం కట్టారు కదా. కానీ ఏంటంటే ఈయన ఆరోగ్య మంత్రిగా ఉన్న ఏర్పాటు చేశాడు. ఆయన బాధ్యతలు తీసుకున్నాడు. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 8,480 కోట్ల రూపాయలతో ఖర్చు చేసి 17 మెడికల్ కాలేజీలు ప్రారంభం గబగబగబగా పనులు మొదలుపెట్టినాయి. ఐదు ఆల్రెడీ విజయనగరం లాంటి 5 మెడికల్ కాలేజీలు కిందటి సంవత్సరం 2023-24లో ప్రారంభమైపోయినాయి. మిగిలిన కొన్ని ఒక 5 మిగిలినవి 5 ఈ సంవత్సరం కావాల్సినవి గబగబగా అన్నీ చకచకా పనులు అయిపోయినాయి. ఖాళీ వీళ్ళ మాత్రం నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు మాత్రము ఒకటి ఇన్స్పెక్షన్ చేయాల్సింది ఉంది. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఈ సిబ్బంది సరిగా ఉన్నదా, లేకపోతే ఆ మౌలిక సదుపాయాలన్నీ సరిగా ఉన్నాయా లేదా, వీటికి జనరల్గా ఇది ఒక ఫార్మాలిటీ అనమాట. సిబ్బంది మాత్రం డెఫినెట్గా ఉండాల్సిందే. కానీ ఏంటంటే వాళ్ళు ఈ కొత్తగా ఈ సంవత్సరం మెడికల్ కాలేజీలు ప్రారంభం అవ్వాల్సిన వాటికి ఈ ఐదు మెడికల్ కాలేజీల్లో పులివెందుల, మదనపల్లి, మార్కాపురం, ఆదోని, పాడేరు ఈ ఐదు కాలేజీల్లోనూ అవ్వలేదు. ఎందుకంటే పైగా వాళ్ళు అనుమతులు నిరాకరించారు. ఎందుకు ఎన్ఎంసి వాళ్ళు, ఎందుకు అంటే ఇట్లా సిబ్బంది లేదు అది ఇది అని. మరి ఇంత గొప్ప మరి బీజేపీ ద్వారా బీజేపీ వ్యక్తి ఎమ్మెల్యే మినిస్టర్గా చేస్తున్నాడు, ఈ ఆరోగ్య మంత్రిగా చేస్తున్నాడు. మరి ఆయన ఎందుకు మరి ఇట్లాంటివి ఏం చేయలేకపోయాడు? మరి పైగా పేదలకి ముఖ్యంగా ఇట్లా ఈ ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభం కాకపోవటం మూలంగా 500 పేద విద్యార్థులకు నష్టం అయిపోయింది. 500 పేద విద్యార్థులు చదువుకోలేకపోతున్నారనమాట. అది ముఖ్యంగా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం రాకముందు 11 మెడికల్ కాలేజీలే ఉండేవి గవర్నమెంట్వి. ఆయన వచ్చిన తర్వాత అందరికీ పేద పిల్లలందరికీ కూడా అందుబాటులో ఉండాలి ఈ ఈ విద్యా వైద్య వ్యవహారం అని ఆయన 17 మెడికల్ కాలేజీలకి ఆయన మొదలుపెట్టాడు. 5 అయిపోయినాయి, 5 ఇప్పుడు ఈ సంవత్సరంలో అవ్వాల్సిన అవ్వలేదు. ఎందుకు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇట్లా గనక చిన్న విషయం ఇది, ఆల్మోస్ట్ అంతా 90% అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆగ మేఘాల మీద ఈ కాలేజీలన్నీ కూడాను, మెడికల్ కాలేజీలన్నీ కూడాను మొత్తం నిర్మాణ ప్రక్రియ చేపట్టాడు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ చిన్న సిబ్బంది ఇబ్బంది ఇట్లాంటివి లేకపోవటం మూలంగా అనుమతులు రాలేదంటే చంద్రబాబు మాత్రము ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఆ క్రెడిట్ రావటం ఇష్టం లేక ఇలాగ చేయించలేదు అని మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. మరి అయితే నేనేమంటానంటే అసలు జనాలు ఇంత ప్రేమించి ఈ కూటమిని ప్రేమించి మరి ఇంతగానో చాలా చాలా ఇష్టపడిపోయి వీళ్ళు ఏదో చాలా బాగా చేస్తారు అనుకుని అంత ఇష్టపడిన జనాలకి అలాంటి జనాలను ఎందుకు మోసం చేయటం అంటాను నేను. ఎందుకంటే ఈ కూటమి చాలా గొప్ప గొప్ప పనులు చేస్తారు, ఎంతో చాలా మేలు చేస్తారు ప్రజలకి అని కదా జగన్మోహన్ రెడ్డి చేసేదానికంటే ఎక్కువ చేస్తారని వాళ్ళు అనుకుని ఓటేశారు. మరి అంటే ఏంటంటే మరి ఇట్లాంటివన్నీ చూస్తుంటే మరి నిజంగానూ ప్రజలు ఓటేశారా లేదా, లేకపోతే ఓటు వేసిన వాళ్ళకి వీళ్ళు ఏమైనా వెన్నుపోటు పొడుస్తున్నారా పోటు పొడుస్తున్నారా అనేది మనకి ఆలోచన వస్తుంది, ఒక అనుమానం వస్తుందన్నమాట. కాబట్టి ఈ ఇంకొకటి నేనేమంటానంటే అసలు ఏ ఏ అనుభవం లేని ఒక వ్యక్తి మామూలు ఒక లాబీయింగ్లో ఒక మామూలు ఒక పెద్ద పదవిలో ఉన్న వ్యక్తుల దగ్గర పనిచేసి పిఏ గానో ఇంకొకటి గానో ఇంకోటి గానో వాళ్ళ ఆఫీసు వరకు చూసుకున్న వ్యక్తులు ఇట్లాగ ప్రజాజీవనంలోకి వచ్చినప్పుడు, ప్రజాప్రతినిధులుగా వచ్చినప్పుడు వాళ్ళకి అనుభవ రాహిత్యం వల్ల ఇట్లాంటి పనులు చేస్తారనిపిస్తుంది నాకు. ఎందుకంటే సత్యకుమార్ ఏంటి అసలు, ఆయనకి ఏంటి ఆయన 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 అనుభవాలు ఏంటి అంటే కేవలం ఆయన వెనకాల వెంకయ్య నాయుడు గారు ఉండటం ఒక్కటే ఆయన అనుభవం, అంతకంటే అనుభవం ఏం లేదు. ఆయన క్వాలిఫికేషన్ అది. వెంకయ్య నాయుడు గారి అండదండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈయన గురించి మనం 2 నెలల క్రితం, 2-2.5 నెలల క్రితం మనం ఒక వీడియో చేసుకున్నాం. ఎందుకంటే వెంకయ్య నాయుడు గారి బావమరిది ఈయన మీద చాలా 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 రకాలైన అభాండాలు వేశాడనమాట ఆయన. ఆ టైంలో మనం ఈ ఈ ఈ సోకాల్డ్ సత్యకుమార్ గారిని గురించి మాట్లాడుకున్నాం మనం. సరే, వాళ్ళు ఏం చేసుకున్నారో, మళ్ళీ ఎట్లా సమస్య పోయిందో మరి మనకు తెలీదు. బహుశా వెంకయ్య నాయుడు గారు ఇద్దరిని సర్దారేమో, సర్ది చెప్పారేమో ఆ బావమరిదికి నన్ను, లేకపోతే ఆయన పాత కార్యదర్శికి. ఏది ఏమైనప్పటికీ కానీ ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఉంది, ఇక్కడేమో తెలుగుదేశం ఉంది. బీజేపీ మరి బీజేపీ మినిస్టర్ అయ్యాడు ఇక్కడ. ఎందుకంటే కూటమికి ఇవ్వాల్సిన ఒప్పందాల్లోనూ వాళ్ళకి ఇవ్వాల్సిన దానిలో కూటమి, అందుకని బీజేపీ తరఫు నుంచి ఒక ఎమ్మెల్యేకి ఒక మినిస్ట్రీ ఇచ్చింది. సరే, ఏమన్నా మిగిలిన మినిస్ట్రీల గురించి పక్కన పెడదాం. అయితే మరి ఆ మినిస్టర్ చేసినప్పుడు ఓహో నేను నన్ను చాలా నేను పరాయివాడిని అయినప్పటికీ ఆ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిని కూడా కాదనుకుని నన్ను చేసినప్పుడు నన్ను చాలా నాకు పట్టం కట్టారు, నాకు చాలా ఇచ్చేశారు కాబట్టి నేను తప్పకుండా చేయాలనేది మరి ఆయన ఎందుకు అనుకోలేదంటే, ఎందుకంటే ప్రజాప్రతినిధి ప్రజా జీవితంలో లేడు ఆయన ప్రజాసేవలో ఎప్పుడూ లేడు. ఈ లాబీయింగ్లోనే ఉండటం వల్ల ఏంటంటే అసలు ప్రజలకు ఏం కావాలి, ప్రజల్లో ఎప్పుడూ ఆయన తిరగలేదు కాబట్టి ప్రజలకు ఏం కావాలి, అసలు ఎట్లా కావాలి, తనని ఎన్నుకున్న వాళ్ళకి ఏం చేయాలి అనేది కూడాను ఆయనకి ఒక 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 సోయి లేదు. కాబట్టి ఏంటంటే అందుకని ఏంటంటే ఎట్ట పోతే ఎట్టా చచ్చారులే, ఎలా పోతే మనకెందుకు, జనాలు ఆ మెడికల్ కాలేజీలు వస్తే ఏంటి లేకపోతే ఏంటి ఆ జనాలు అని అనుకున్నాడేమో మరి. కాబట్టి ఏంటంటే ఆ సిబ్బందిని కానీ దానికి కానీ అనుమతులు ఏమి తెచ్చుకోలేదు. ఆ సిబ్బందిని వాటిని ఇంకా ఏమేమి సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలు చిన్న చితక సౌకర్యాలు అరేంజ్ చేసేసి గబుక్కన ఎన్ఎంసి వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు చక్కగా చేస్తే అయిపోయేది కదా. ఇవన్నీ ఏమేం కావాలో చేయలేదు ఆయన. కాబట్టి ఏంటంటే ఇది మనం ఏమనుకున్నామంటే జనాల మీద చిన్న చూపు అనమాట. జనాలు పేద ప్రజలకి ఏం అక్కర్లేదనమాట. పెద్ద పెద్ద చదువులు వాళ్ళు చదువుకోకూడదు, చదువుకుంటే మన పిల్లల్లాగా అయిపోతారు వాళ్ళు, మన పిల్లలతో ధీటుగా సమానంగా అయిపోతారు. కాబట్టి వాళ్ళకి మనం ఏం చేయకూడదు అనేది ఒకటే ఏమన్నా ఆలోచించుకుంటున్నారేమో మనకు తెలియదు. కానీ ఒకటి ఏంటంటే నేను మిమ్మల్ని ఇంత ప్రేమించి మీ మీద ఓకే, ఇప్పుడు ఈ ఈవీఎంలను మనం ఏమనొద్దు, ఈవీఎంల ద్వారా ఈవీఎం మినిస్టర్లు ఈవీఎం ప్రభుత్వం ఉంటున్నారు మనం అనొద్దు. కానీ ఓకే, మిమ్మల్ని అత్యంత ప్రేమించి అవతల తీసి పారేసిన వెంకటరామిరెడ్డిని కూడా తీసి పారేసి మిమ్మల్ని ఇంత ప్రేమించినప్పుడు మీరు ఎందుకు జనాలకి ఇంత వెన్నుపోటు పొడవాలి అని ఒక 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 రకమైన ఒక అనుమానాలు చాలామంది కలుగుతాయి, వాళ్ళలో నాకు కలుగుతుంది. కాబట్టి ఏంటంటే సరే ఇది మరి వాళ్ళకి వదిలేసేసేయాలి. కనీసం చంద్రబాబు గారైనా ఆయనకి మరి ఏమన్నా ఆయన సర్ది చెప్పి ఆయన్ని సరి చేస్తే ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఆ సిబ్బందిని ఏదో పెట్టుకుని మళ్ళీ ఇంకోసారి ఇన్స్పెక్షన్ చేయించుకుంటే మళ్ళీ ఈ విద్యా సంవత్సరంలో అయిపోయే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు ఏమీ ఇంతవరకు దాని మీద ఏమీ ఎలాంటి ప్రకటన కానీ ఎట్లాంటి ఒక క్లారిఫికేషన్ కానీ తేలేరనమాట. కాబట్టి ఏంటంటే ఏదో చక్కగా కష్టపడి తీసుకొచ్చిన ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు సర్వనాశనం అయిపోయినాయి. ఈ విద్యా సంవత్సరం కూడా సర్వనాశనం అయిపోయింది, బురదలో కొట్టుకుపోయినట్టు అయిపోయింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.